హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుకు ఎందుకమ్మా?
హడావుడిగా ఏం చేయలేదు.
ఏమన్నానా? హాస్పిటల్ అడిగితే ఈ కాలేజీ పోయి తీసుకోపోమంటారా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకుపో అన్నారట.
ఇక్కడ వచ్చి తీయమంటారు.
ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీస్తారు, అందరికి అక్కడే తీస్తారు.
ఏం పేరు నాన్న? ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న? స్కూల్ కాడ మీ నర్సుతో తెప్పించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా ఇంకా వస్తుందా హెడేక్? తింటే హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కు 70. ఒక తల్లి కలిసింది, రూప, బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము, కొల్లాపూర్ అని చెప్పింది. వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుందట. ఆ బిడ్డను తోలుకపోతానని వచ్చింది. నిన్న నా బిడ్డ ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి, కడుపు నొప్పి లేసింది, మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పొద్దున టిఫిన్ పెట్టారు. ఇలా మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది? అలా పూరి చపాతీ పెట్టాలి. పెట్టింది ఏంది? అన్నం సాంబార్ పెట్టిందట. ఆ సాంబార్లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్. ఇవాళ పొద్దున కూడా సాంబార్లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈరోజు. అంటే నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది. కనీసం తెల్లారన్న మంచిగా పెట్టారా? మెనూ కూడా ఫాలో గారా? ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి, పెట్టింది అన్నం సాంబారు. ఆ సాంబార్లో పురుగులు వెళ్ళినాయి, నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్. ఇట్లయితే ఎట్లా సార్, హాస్టల్ బాగలేదు, తిండి పెట్టలేరు చక్కగా, చదువులు బాగున్నాయి అన్నది. ఏమాట కామాట ఉన్న నిజం చెప్పాలి. చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు, నీళ్లు రావడం లేదు, బాత్రూంలకు పోతే కక్కస్తున్నది, వామిటింగ్స్ వస్తుంది. ఎప్పుడైనా పోయి మేము చూడ్డానికి పోతే అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. 20 నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 100 మంది గురుకుల పిల్లలు చనిపోయారు. ఏం రేవంత్ రెడ్డి, నీ గుండె అంత రాతి గుండెనైంది, ఇంకెంతమంది చచ్చిపోతే నీ గుండె కరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. 100 మంది పిల్లలు చనిపోయినా నీ గుండె కరగదా? ఈ పిల్లల గురించి నువ్వు పట్టించుకోవా? భావి భారత పౌరులైన ఈ పిల్లల భవిష్యత్తు మీద నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా? 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీకు చేత కాదా?